వాళ్ళు చేసే పనుల కొరకు తీసుకుపోతున్నారు. అయితే పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం త్వరగా చదువుకుందాము. మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుంచి చదువుదాము.
ఆయన పెందల కాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే
ఆయన మీరు చదివారు. ఆయన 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 ఏం చెప్తున్నాడు అంటే, ఆయన పెందల కాడని చేసి చాలా చీకటి ఉన్నప్పుడు బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు?
బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అరణ్య ప్రదేశం
అరణ్య
అరణ్య ప్రదేశములోనికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు.
అక్కడ ప్రార్థన చేయుచుండెను.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అంటే యేసు ప్రభు ఎప్పుడు లేచాడమ్మా?
పెందలకాడ చాలా చీకటి ఉండగా
చాలా చీకటి ఉండగానే లేచాడు. లేచి ఎక్కడికి వెళ్ళాడు?
అరణ్య ప్రదేశం,
అరణ్యం. అంటే ఇప్పుడు మన సంఘ బిడ్డలు, మన ఆత్మ బిడ్డలు ఉండేది ఎక్కడున్నారో?
అరణ్యంలో, అడవిలో
అడవిలో ఉన్నారా? ఊర్లో ఉన్నారా?
అడవిలో ఉన్నారు.
అడవిలో ఉన్నారు. కొండలు, లోయలు, అంటే సముద్రమాల నీరు. అందుకని యేసు ప్రభు కూడా ఆయన పెందల కాడ లేచి చాలా చీకటి ఉన్నప్పుడే బయలుదేరి ఎక్కడికి వెళ్ళాడు?
అరణ్య ప్రదేశం అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అరణ్య ప్రదేశములోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు.
ఆమేన్.
ఇక్కడ కూడా మన సంఘ బిడ్డలు ఇక్కడ ప్రార్థన చేస్తే ఈ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు.
ఆమేన్.
చప్పట్లు కొట్టే ఎందుకు వింటాడు? ఆయన పట్టణాలలో ప్రార్థన చేశాడా? అంటే ఊర్లలో ప్రార్థన చేశాడా? గ్రామాల్లో ప్రార్థన చేశాడా? ఆయన పెందల కాడనే లేచి చాలా చీకటి ఉన్నప్పుడు అరణ్య ప్రదేశంలోనికి వచ్చి ప్రార్థించాడు.
ఆమేన్.
అంటే అరణ్య ప్రదేశం గురించి ఎవరు ప్రార్థించాడు? అరణ్యానికా?
దేవుని.
దేవుని.
నీళ్ళకా? అంటే ఎవరి కొరకంటే అరణ్యములో ఎవరైతే అంటే వాళ్ళు పనులు చేసుకుంటున్నారో, అంటే ఇలాంటి నీటి దగ్గర వాళ్ళు ఏవైతే పనులు చేస్తున్నారో, అంటే దేశం అంతటి కొరకు కూడా ఆయన అరణ్య ప్రదేశంలోనికి వెళ్ళి మోకరించి యేసయ్యే అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
మీరు.